శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్న ఉపశాంతయే. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ Ramm Krish Nihan ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీకు ఒక అద్భుతమైనటువంటి విషయం ఏంటంటే, జనవరి ఇరవయో తారీఖున శని హోమం అని కూడా మొదలు పెట్టబోతున్నా. గత నెలలో చాలామంది శని హోమంలో చాలా వరకు మేము ఆపివేయడం జరిగింది. ఎందుకంటే మా లక్ష్యం రెండు వందల మందికి మాత్రమే మేము చేయగలుగుతాం, అంత కెపాసిటీ మాత్రమే ఉంది. ఎందుకంటే ఒక పెద్ద వస్త్రాన్ని, ఒక పెద్ద ఒక పాత్రను తీసుకొని దాని నిండా నువ్వుల నూనె పోసి, మన ఒక ఫీట్ సైజులో ఉన్నటువంటి ఒక నల్ల వస్త్రాన్ని తీసుకొని ఒకవైపు నల్ల ఆవాలను నల్ల నల్ల నువ్వులను ముడివేసి, ఒకవైపు తెల్ల ఆవాలను ముడివేసి ఆ వస్త్రాన్ని ఆ పాత్రలో వేయాలి. అలా రెండు వందల మందికి వేసి పెట్టాలి. అప్పుడు ఏం చేయాలంటే ఆ పాత్ర చుట్టూ కూడా మీరు ఏం చేయాలంటే అఖండ దీపాలు వెలిగించాలి. అఖండ దీపాలు వెలిగించి దానికి ఇద్దరు పండితులను పన్నెండు పన్నెండు గంటలు, అంటే ఒక పండితుడు పన్నెండు గంటలు నిద్ర లేకుండా ఆ దీపాలను కాపాడాలి. ఆయన షిఫ్ట్ అయిపోయినా ఇంకో పండితుడు రాత్రి మొత్తం తెల్లవారే వరకు ఆ దీపాలను చూసుకుంటూ అక్కడ నిద్ర చేయకూడదు, వాటిని కాపాడాలి. అఖండ దీపంలో ఏ ఒక్క దీపాన్ని మనం ఆరిపోయినా కూడా ఆ దాని ప్రభావం ఉండదు. కాబట్టి ప్రత్యేకంగా ఆ పండితుల సమక్షంలోనే ఆ వా అంటే నెల రోజులు ముప్పై రోజులు మేము ఆల్రెడీ నేను వీడియో కూడా పెడతాను, ఇది నడుస్తుందండి. ఇరవయో తారీఖు మనకు పండితుల సమక్షంలో చేయడానికి ఆ అఖండ దీపాలను కాపాడుతున్నారు మన దగ్గర ఉన్నటువంటి పండితులు. ఆ వీడియో కూడా మీకు మేము చెప్పడం చూపెట్టడం జరుగుతుంది, మీరు వెయిట్ చేయండి, చూడండి మీరు. అప్పుడు ఆ నెల రోజులు పూర్తయిన దానికి దానికి శక్తి వస్తుంది. దాని చుట్టూ ఇప్పుడు అఖండ దీపాలు పెట్టారు కదా, నాలుగు దీపాలు పెడతారు కదా, ఆ నల్ల దారాన్ని మొత్తం రౌండ్గా చుట్టాలి. ఆ దీపాల నాలుగు దిక్కుల చుట్టూ మొత్తం తిప్పాలి, దిగ్బంధనం చేసినట్టుగా ఉండాలి, దిగ్బంధనం చేయాలి. ఆ పాత్రను మంచిగా చక్కగా కాషాయ వస్త్రంతో దాన్ని కట్టి వేయాలి. కరెక్ట్గా మనకు శనివారం రోజు ఆ పాత్రను తీసుకొచ్చి ఒక్కొక్క వస్త్రాన్ని తీసుకుంటూ ధునిలో వేసుకుంటూ హోమం కాల్చినట్టయితే ఖచ్చితంగా మీకున్నటువంటి శని అనేది కూడా మొత్తం పటాపంచలైపోతుంది. అప్పుడు ఉద్యోగాలు కలుగుతాయి, వివాహాలు జరుగుతాయి, ఆరోగ్యాలు చక్కబడతాయి, విదేశీ ప్రయాణాలు జరుగుతాయి, అన్ని విధాలుగా మీకు మంచి జరుగుతుంది. కాబట్టి ఆలస్యం అనేది చేయకుండా మీరు ఆఫీస్ నంబర్లకు కాల్ చేయండి. ఏదో నేను మీరు ఆలస్యం చేయకంటే మేము తొందర పెట్టినట్టు కాదండి, తొందర పెట్టి మీరు తొందరగా చేయండి అని కాదు. మీ మంచి, నేను భగవంతుడు నాకు ఇచ్చినటువంటి గొప్ప వరం ఏంటంటే నేను అందరినీ ఒకే వల్ల చూస్తాను.
మిమ్మల్ని మేలు కోరే వాళ్ళలో మీ తల్లిదండ్రులు కావచ్చు, ఆ భగవంతుడు కావచ్చు, మూడో వ్యక్తిగా నేనే ఉంటాను. అది మాత్రం అక్షర సత్యం. ఎందుకంటే నా దగ్గరకు వచ్చి ఎన్నో వేల మంది, లక్షలలో మంది కరెక్షన్స్ చేసుకొని ఎంతో మంది బాగుపడ్డారు, చాలా ఉన్నతంగా ఉన్నత స్థితికి వెళ్ళారు. కాబట్టి ఈ శని హోమంలో మీరు తప్పకుండా పాల్గొనండి. కేవలం ఈ ఐదు రాశులు మాత్రమే పాల్గొనే ప్రయత్నం చేయండి. ఏది? మకర రాశి వారు, కుంభరాశి వారు అండ్ మీనరాశి వారు, తర్వాత వృశ్చిక రాశి, కర్కాటక రాశి వారు. ఈ ఐదు రాశుల వారు మాత్రమే ఈ అవకాశం, మిగతా వారికి అవసరం లేదండి. ఈ శని హోమం జరిపించుకునేదే ఈ ఐదు రాశులలో పుట్టినటువంటి వారు. కాబట్టి ఈ సంవత్సరం శని కుంభరాశిలో ఉన్నాడు కాబట్టి అద్భుతమైనటువంటి ఘన విజయాలు మీకు చేకూరాలని కూడా మనసా వాచా కర్మేణ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు.